Good afternoon, welcome to Doctors Time. వేగంగా మారుతున్న కాలం, కాలంతో పాటు ప్రయాణం, ఉరుకుల పరుగుల జీవితం. మనమేం తింటున్నామో ఎలా ఉంటున్నామో పట్టించుకోకుండా కాలంతో పోటీ పడుతున్నాం. వెరసి కొత్త రోగాలకు ఊతమివ్వటం. ప్రస్తుతం ఈ మధ్య కాలంలో కొంతమంది వారికి తెలియకుండానే ఒక విచిత్రమైన వ్యాధి బారిన పడుతున్నారు. అదే ఇరిటబుల్ బవల్ సిండ్రోమ్. దీనికి తోడు అల్సర్స్, జీర్ణకోశ సమస్యలు కూడా అధికమవుతున్నాయి. IBSకు ప్రధాన కారణాలు ఏంటి? అలాగే జీవనశైలితో సమస్యలు వస్తాయా? హోమియోపతిలో ఎలాంటి చికిత్స ఉంది? ఇలాంటి మరిన్ని విషయాలను హోమియోకేర్ ఇంటర్నేషనల్ వైద్యులు Doctor Kumudh గారిని అడిగి తెలుసుకుందాం. అలాగే మీరు కాల్ చేసిన నంబర్లు 04023310680 and 716. Hello doctor, ముందుగా చెప్పండి, అసలు IBS అంటే ఏంటి, ఎలాంటి రీజన్స్ ఉంటాయి?
సో మన బాడీ లోపల డైజెస్టివ్ సిస్టమ్ అంటే మనం ఏదైతే ఆహారం తింటామో దానికి కరెక్ట్గా ప్రాపర్గా 100% దానికి బ్రేక్ డౌన్ చేసి దానికి పూర్తిగా జీర్ణం చేయడం. ఈ జీర్ణం చేసే ప్రాసెస్ అనేది కంప్లీట్గా మన ఒక సిస్టంలో జరుగుతుంది. ఈ సిస్టమ్కి మనం మెడికల్ టర్మ్స్లో డైజెస్టివ్ సిస్టమ్ అనేది అంటుంటాం. కాకపోతే ఇది డైజెస్టివ్ సిస్టమ్ అనేది నంబర్ ఆఫ్ వేరే వేరే ఆర్గన్స్ అంటే నంబర్ ఆఫ్ వేరే వేరే అవయవాలు ద్వారా జరుగుతూ ఉంటుంది. మనం ఎప్పుడైతే మన ఫుడ్ అనేది మనం ఏదైతే ఆహారం ఉంటుంది మనం నోట్లో పెట్టినప్పటి నుంచి ఏదైతే సలైవా అంటే వాటర్ ఏదైతే బయటికి వస్తుందో దీని ద్వారా అప్పటి నుంచే అదే సెకండ్ నుంచి మన డైజెస్టివ్ సిస్టమ్ అనేది యాక్టివేట్ అనేది అవుతుంది. మనం తీసుకునే ఆహారం అనేది డైజెషన్ అనేది ప్రాసెస్ అనేది స్టార్ట్ చేస్తున్నది. సో ఈ ప్రాసెస్ అనేది కంప్లీట్ ఎప్పుడు అవుతుంది? మనం వెజిటేరియన్ ఫుడ్ తీసుకున్నప్పుడు ఒక 6 hours to 9 అవర్స్లో కంప్లీట్గా జరుగుతుంది. అండ్ ఏదైతే అనవసరమైన పదార్థాలు ఉంటాయో అది మన స్టూల్ అంటే మన మల మార్గం ద్వారా మల రూపంలో అది బయటికి వెళ్ళిపోతూ ఉంటుంది. కాకపోతే ఈరోజు మనం మాట్లాడుకుందాం ఈ డైజెస్టివ్ సిస్టమ్ అనేది ఎలాగా వర్క్ చేస్తున్నది, ఇది అబ్నార్మల్ ఉంటే మనకి ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ అనేది ఉంటుంది. నార్మల్గా ఎప్పుడైనా కూడా ఈ డైజెస్టివ్ సిస్టంలో ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు మనం దీనికి గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ అనేది అంటూ ఉంటాం. అంటే మీకు డైజెషన్లో ప్రాబ్లం ఉన్నా సరే, మీకు గ్యాస్ అసిడిటీ అవ్వడం అయినా సరే, మీకు సరిగ్గా మోషన్ పాస్ అవ్వకపోయినా సరే నార్మల్గా గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్నది అని అంటూ ఉంటాము. దాంట్లో మీ సిమ్టమ్స్ ప్రకారంగా డాక్టర్ కరెక్ట్గా ఏం ప్రాబ్లం ఉందో అది డిసైడ్ చేసి జనరల్గా దానికి డయాగ్నోసిస్ అనేది చేస్తూ ఉంటారు. కాకపోతే ఈ IBS కానీ గ్యాస్ట్రైటిస్ కానీ ఎగ్జాక్ట్గా ఏంటిది ఫస్ట్ మనం మాట్లాడుకుందాం. ఈ IBS అంటే ఏంటిది? IBS అనేది ఫుల్ ఫామ్ మనం కరెక్ట్గా అర్థం చేసుకోవాలంటే irritable bowel syndrome. So irritable bowel syndrome అంటే ఏంటిది? ఇంగ్లీష్లో బోవెల్ అంటే మన ఇంటెస్టైన్స్. ఈ ఇంటెస్టైన్స్ అనేది మన డైజెస్టివ్ సిస్టంలో చాలా ఒక ఇంపార్టెంట్ అయిన ఒక ఆర్గన్ అనేది ఉంటుంది. మన ఫుడ్ కంప్లీట్గా ఆహారం అనేది తీసుకున్న తర్వాత అది డైజెషన్ జరిగిన తర్వాత లాస్ట్లో ఏదైతే అబ్జార్ప్షన్ అనేది ఉంటుంది, మనం ఏదైతే ఫుడ్ తీసుకున్నామో దాంట్లోకి వెళ్ళి విటమిన్స్ ఏదైతే ఉంటుందో అది మన ఇంటెస్టైన్స్ లోపల అబ్జార్ప్షన్ అంటే మన బాడీలో ఏదైతే ఇంటెస్టైన్స్ ఉన్నాయో ఆ విటమిన్స్కి యాక్సెప్ట్ చేసుకోవడానికి ప్రాసెస్కి దానికి అబ్జార్ప్షన్ ప్రాసెస్ అనేది అంటూ ఉంటాం. లాస్ట్లో ఉంటున్నది దీనికి ఏదైతే కంప్లీట్గా అయిపోయిన తర్వాత ప్రాసెస్ ఉంటుందో దాని తర్వాత మనకు ఈ స్టూల్ మన మోషన్ అనేది ఫామ్ అవుతుంది. సో ఈ ఇంటెస్టైన్స్ మనం చేసే పని అది చాలా చాలా అవర్స్ వరకు జరిగే పని అనేది ఉంటుంది. అట్లీస్ట్ ఒక 6 to 8 hours వరకు. నార్మల్గా మనం ఎంటీ స్టమక్, ఏమీ ఫుడ్ తినకుండా ఉంటున్నామంటే ఈ ఇంటెస్టైన్స్ అనేది మూవ్మెంట్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. మనం ఎప్పుడైనా ఆహారం తీసుకుంటామో దాన్ని తీసుకున్న 3 hours to 6 hours తర్వాత 9 అవర్స్ వరకు కూడా ఈ ఇంటెస్టైన్స్ అనేది కంప్లీట్గా మూవ్మెంట్లో ఉండాల్సి ఉంటుంది. Because మనం ఏదైతే ఫుడ్ తీసుకున్నామో అది చాలా చిన్న చిన్న క్వాంటిటీలో అది ప్రాసెస్ అనేది అవుతూ ఉంటుంది. దానికోసానికి మనకు ఒక మూవ్మెంట్ అవసరం వస్తుంది. ఈ మూవ్మెంట్కి బావెల్స్లో, ఇంటెస్టైన్స్లో మనం పెరిస్టాల్టిక్ మూవ్మెంట్ అంటాం. ఏదో ఒక కారణం వల్ల ఎప్పుడైతే ఈ పెరిస్టాల్టిక్ మూవ్మెంట్ అంటే ఇంటెస్టైన్స్ అనేది మూవ్ ఏదైతే అవుతుందో, జనరల్గా ఇది ఫాస్ట్ అయినప్పుడు మనకు ప్రాబ్లం వచ్చేది ఇరిటేబుల్ బావెల్ సిండ్రమ్. అండ్ దీని ద్వారా వచ్చే సిమ్టమ్స్ అనేది నార్మల్గా మళ్ళీ మళ్ళీ మోషన్ పాస్ చేయడం, మార్నింగ్ ఫుడ్ తీసుకున్న తర్వాత మోషన్ పాస్ చేయడం. నార్మల్గా ఎవరైనా కూడా ఎవరికైతే ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండదో, అంటే మలబద్ధకం, కాన్స్టిపేషన్ లాంటి ప్రాబ్లం లేవు అంటే వాళ్ళు నార్మల్గా మార్నింగ్ లేవంగానే ఒక్కసారి ఫ్రీగా మోషన్ అనేది పాస్ చేస్తారు. దాని తర్వాత టీ, కాఫీ కానీ టిఫిన్ తీసుకున్న తర్వాత అగైన్ ఒక్కసారి తీసుకుంటారు. ఇది నార్మల్గా మనం కొంతవరకు దీనికి నార్మల్ ప్రాసెస్ అనేది అంటూ ఉంటాము. కాకపోతే ఎవరికైతే అగైన్ ఈవినింగ్ సాయంత్రం మళ్ళీ ఒక్కసారి కానీ 2 టైమ్స్ కానీ మోషన్ పాస్ అవుతుంది అంటే దానికి మనం ఇరిటబుల్ బోవెల్ సిండ్రమ్ ఉండే ఛాన్సెస్ ఉన్నది అని అంటూ ఉంటాం. కాకపోతే ఈ ఇరిటబుల్ బోవెల్ సిండ్రమ్ దేనివల్ల జరుగుతుంది? ఈ బోవెల్స్కి మనం ఇరిటేషన్ చేస్తున్నాము అంటే మనం ఇరిటేట్ చేస్తున్నాం ఏదో ఒక రీజన్ వల్ల, మానసిక రీజన్ వల్ల ద్వారా సరే, మన ఫిజికల్ రీజన్ ద్వారా సరే. జనరల్గా ఫిజికల్లీ ఈరోజు IBS అనేది ఎక్కువగా అవ్వడానికి రీజన్ ఏంటంటే అవుట్ సైడ్ ఫుడ్ తీసుకోవడం, హెల్దీ ఫుడ్ తీసుకోకపోవడం, ఎక్కువగా మసాలా రిచ్ ఫుడ్స్ తీసుకోవడం, ఎక్కువగా స్పైసీ ఫుడ్స్ తీసుకోవడం అండ్ చాలా ఫాస్ట్ ఫాస్ట్గా ఫుడ్ తీసుకోవడం, అంటే తినడం అనేది స్లోగా చేయకుండా చాలా ఫాస్ట్గా ఆహారం తీసుకోవడం. సో ఇవన్నీ అనేది ఫిజికల్ రీజన్స్ అంటే శారీరక రీజన్స్. కాకపోతే దీంట్లో కొన్ని మానసిక రీజన్స్ కూడా ఉంటాయి. అంటే మెంటల్ ప్రాబ్లమ్స్ ద్వారా చాలా ఎక్కువగా యాంగ్జైటీ, చాలా చిన్న చిన్న విషయాలకి టెన్షన్ పడడం అండ్ ఫుడ్ తీసుకునేటప్పుడు కూడా చాలామంది వర్క్ చేస్తూ ఉంటారు. సో ఇవన్నీ యాంగ్జైటీ క్రియేట్ చేస్తుంది. దీని ద్వారా మన ఇంటెస్టైన్స్ ఏదైతే ఉన్నాయో, మన బౌవెల్స్ ఉన్నాయో అది ఇరిటేట్ అవుతుంది. సో ఇరిటేట్ అవ్వడం వల్ల ఏదైతే పెరిస్టాల్టిక్ మూవ్మెంట్ ఉంది అది చాలా ఫాస్ట్గా ఉంటుంది. ఈ పెరిస్టాల్టిక్ మూవ్మెంట్ ఎప్పుడైతే ఫాస్ట్ అవుతుందో ఆటోమేటిక్గా మనకు number of times daily 3 times, 4 times, 5 times, నార్మల్గా 3 టైమ్స్ అనేది మనం మోషన్ పాస్ చేయడం చాలా వరకు నార్మల్ అంటాము. నార్మల్గా 1 టైం అనేది 100% నార్మల్, కొంతమందికి 2 టైమ్స్ అనేది అలవాటు ఉంటుంది అండ్ మ్యాక్సిమం అనేది 3 టైమ్స్ అనేది మెడికల్ టర్మ్స్లో మనం దానికి యాక్సెప్ట్ చేస్తాం. దీనికంటే ఎక్కువగా ఉన్నది అంటే డెఫినెట్గా మీ డాక్టర్ దగ్గర వెళ్ళి మీరు అర్థం చేసుకోవాలి, మీకు నిజంగా ఈ IBS problem ఉందా లేకపోతే ఏదో ఒక ఎలర్జీ వల్ల మీకు ఈ ప్రాబ్లం అవుతుందా. సిమ్టమ్స్ అనేది జనరల్గా మీరు ఫుడ్ తీసుకున్న తర్వాత వెంటనే మీకు మోషన్ పాస్ చేయాల్సి వస్తుంది. ఇది ఒక మేజర్ సిమ్టమ్ ఉంటుంది IBSలో.
ఓకే అండి, కాలర్ కూడా లైన్లో ఉన్నారు. హలో, మాట్లాడండి, మీ సమస్య చెప్పండి.
Hello.
Sir.
Hello.
TV volume mute చేయండి. మ్యూట్ చేసి మీ సమస్యను చెప్పండి, లేదంటే కాల్ డిస్కనెక్ట్ అయిపోతుందండి. చెప్పండి, మీ సమస్యను చెప్పండి.
Hello madam.
Sir నమస్తే, చెప్పండి సార్.
ఏం లేదు మేడం, తిన్న తర్వాత అరగదు అన్నము.
Okay sir.
Problem వల్ల మంట అంటే పులితేనుపు వస్తుంది తొందరలో. ఏ ప్రాబ్లం ఏమని?
ఓకే సార్, మీరు ఫుడ్ తీసుకున్న తర్వాత మోషన్ వెంటనే పాస్ చేయాలనిపిస్తుందా మీకు?
లేదు మేడం, ఉండదు.
అట్లా ఉండదు. ఓకే అండి, సరే. డైలీ మీరు మార్నింగ్ లేవంగానే మోషన్ ఫ్రీగా పాస్ చేస్తారా?
ఫ్రీగా చేస్తాం. మార్నింగ్ పోతాం, ఈవినింగ్ పోతాం మేడం కంపల్సరీ.
ఈవినింగ్ ఒకసారి. ఓకే సార్, నేను మీకు ఆన్సర్ ఇస్తాను సార్. సో కాలర్ గారు అడిగింది, నార్మల్గా మార్నింగ్ ఒకసారి మోషన్ పాస్ చేస్తారు అండ్ ఈవినింగ్ ఒకసారి మోషన్ పాస్ చేస్తారు. సో జనరల్గా ఈ ప్రాబ్లం అనేది చాలా వరకు IBS కింద మనం తీసుకోము. కాకపోతే సార్ నేను మీకు ఒక రిక్వెస్ట్ చేస్తాను. సపోజ్ ఫ్యూచర్లో ఎప్పుడైనా కూడా మీకు కొన్ని రోజుల వరకు, అంటే కొన్ని వీక్స్ వరకు, కొన్ని నెలల వరకు మీకు కంటిన్యూస్గా డైలీ 3 టైమ్స్ కానీ 4 టైమ్స్ కానీ మోషన్ వస్తుందంటే తప్పకుండా మీరు ఒకసారి డాక్టర్ దగ్గర వెళ్ళి చెకప్ అనేది చేయించుకోవాల్సి ఉంటుంది. చెకప్ అంటే జనరల్గా మనం చెకప్ దేనికంటాము, డాక్టర్ అనేది కొన్ని ఫిజికల్ ఎగ్జామినేషన్ చేస్తారు. జనరల్గా మన స్టమక్ ఏదైతే అబ్డామిన్ ఉంటుందో దాంట్లో కొన్ని ఎగ్జామినేషన్ డాక్టర్ చేస్తారు. అండ్ సెకండ్ వచ్చేసి USG abdomen scanning అనేది అవసరం ఉంటుంది. అండ్ థర్డ్ వచ్చేసి లాస్ట్ డాక్టర్ అనేది మీకు చెప్తారు సిమ్టమ్స్ బట్టి మీకు స్టూల్ టెస్ట్, అంటే మనం మోషన్ పాస్ చేసింది టెస్ట్ అనేది ఉంటుంది. సో ఈ స్టూల్ టెస్ట్ కూడా ఉంటుంది. మీకు నార్మల్గా మోషన్ పాస్ చేసేటప్పుడు బ్లడ్ ఏమైనా పడుతుంది అంటే కొన్నిసార్లు మనకు సిగ్మోయిడోస్కోపీ కానీ కోలోనోస్కోపీ, లోపల piles కానీ ఫిషర్ కానీ ఏమైనా ఉన్నదా అది చూడడానికి డాక్టర్ అనేది కరెక్ట్గా మీకు అడిగిన తర్వాత మీకు ఇవన్నీ చేపించుకోవాలా వద్దా మీకు కరెక్ట్గా మీకు గైడెన్స్ అనేది ఇస్తారు. ప్రెజెంట్గా మీరు నార్మల్గా హెల్దీ ఫుడ్ తీసుకోండి. అవుట్ సైడ్ ఫుడ్ అనేది మీరు అంటే బయటి ఫుడ్ అనేది తీసుకోకుండా ఉంటే చాలా మంచిది.
ఓకే అండి, నెక్స్ట్ కాలర్ కూడా లైన్లో ఉన్నారు. సుజాత ఖమ్మం నుంచి మాట్లాడండి, మీ సమస్యను చెప్పండి. కాల్ డ్రాప్ అయిందండి, కంటిన్యూ చేయండి.
సో నార్మల్గా ఈ IBS గురించి మీకు అర్థం అవుతుందా లేదా, మీరు ఎలా అర్థం చేసుకోవాలి దాని గురించి మనం మాట్లాడుకుందాం. నార్మల్గా ఈ ఇరిటబుల్ బోవెల్ సిండ్రోమ్లో ఎక్కువగా మనకు మెంటల్ స్ట్రెస్ ఉండే వాళ్ళకి ఇది IBS అనేది ఫాస్ట్గా వచ్చే ఛాన్సెస్ అనేది ఉంటుంది. ఈ రోజు టైంలో మనకు మేజర్గా రెండు కేటగిరీస్ ఆఫ్ పేషెంట్స్ అనేది ఉంటారు. ఈ రెండు కేటగిరీస్లో నంబర్ 1 అనేది ఎవరైతే ఎక్కువగా మెంటల్ స్ట్రెస్ తీసుకుంటారో, యాంగ్జైటీ ఎక్కువగా ఫీల్ అవుతారో, చిన్న చిన్న విషయాలకి టెన్షన్ ఫీల్ అవుతారో వాళ్ళకు ఎక్కువ రోజుల తర్వాత కంపల్సరీ, అంటే ఎక్కువ రోజులు అంటే ఒక 1 ఇయర్ కానీ 3 ఇయర్స్ కంటిన్యూస్గా మనం చూస్తూ ఉంటాం. పేషెంట్స్కి కూడా అడిగినప్పుడు వాళ్ళకు వర్క్లో చిన్న ఏజ్లో ఒక 23-25 ఇయర్స్ ఏజ్లో ఎక్కువగా హెవీగా స్ట్రెస్ అనేది ఉంటుంది. అలాంటి వాళ్ళకు ఈ ప్రాబ్లం వచ్చే ఛాన్సెస్ డెఫినెట్గా ఎక్కువగా ఉంది. సపోజ్ మీకు తెలుసు మీకు ఇలాంటి జాబ్ ఉన్నది అంటే డెఫినెట్గా మీరు ఫస్ట్ చేయాల్సింది కొంచెం మెంటల్ రిలాక్సేషన్ చేసే ఎక్సర్సైజెస్. దాంట్లో ఎక్కువగా మనకు పనికొస్తుంది బ్రీదింగ్ ఎక్సర్సైజెస్. నార్మల్గా మార్నింగ్ మనం లేవంగానే ఒక 10 మినిట్స్ బ్రీదింగ్ ఎక్సర్సైజ్ చేస్తే మెంటల్ స్ట్రెస్ మీకు ఈ ప్రాబ్లం ఉన్నా లేకున్నా ఎవరైతే స్ట్రెస్ అనేది తగ్గించుకోవాలనుకున్న వాళ్ళు డెఫినెట్గా మార్నింగ్ ఒక 10 మినిట్స్ బ్రీదింగ్ ఎక్సర్సైజ్ అనేది చేయాల్సి ఉంటుంది. మీకు ఎంత టైం ఉందో 5 మినిట్స్ కానీ 10 మినిట్స్, మినిమం 5 మినిట్స్ చేయాల్సి ఉంటుంది. అందరూ కూడా చేయాల్సి ఉంటుంది. ఆడవాళ్ళు ఎప్పుడైనా కూడా డేట్స్ వచ్చినప్పుడు ఒక 4 to 5 days చేయకుండా ఉండాల్సి ఉంటుంది. సెకండ్ అనేది సపోజ్ మీకు తెలుసు మీకు స్ట్రెస్ ఎక్కువగా ఉన్నది అన్న వాళ్ళు ఫుడ్ అనేది హెల్దీ ఫుడ్ అనేది ఎక్కువగా తీసుకోవాలి. నార్మల్గా మనం హెల్దీ ఫుడ్ అన్నప్పుడు ఏదైతే ఫ్యాన్సీ ఐటమ్స్ ఉంటాయి, మనం రైస్ తినొద్దు, చపాతీస్ తినొద్దు అట్లా అని కాదు. హెల్దీ ఫుడ్ అంటే మనం ఇంట్లో చేసిన ఏదైతే ఫుడ్ ఐటమ్స్ ఉంటాయో అవి మాత్రమే తీసుకోవడం. జనరల్గా మన ఇండియన్ డైట్లో బ్రెడ్స్, మైదా పిండితో ప్రిపేర్ చేసిన ఐటమ్స్ అనేది నార్మల్గా ఏ స్టేట్ అయినా సరే నార్మల్గా మన ఇండియాలో ఈ కల్చర్ అనేది ఉండదు. కాకపోతే కొంతమంది ఈరోజు టైం లేకపోవడం వల్ల బ్రెడ్స్ తీసుకోవడం బ్రేక్ఫాస్ట్లో కానీ అలాంటివి అనేది జనరల్గా చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఫస్ట్ అర్థం చేసుకోవాలి, మీ ఈ మైదా ఐటమ్స్, మైదాలో జనరల్గా మనం తీసుకునేది బ్రెడ్స్, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఎలాంటివి కూడా రాకుండా ఉండాలంటే ఫస్ట్ మనం తినాల్సింది హెల్దీ ఫుడ్లో ఇలాంటి మైదా పిండి లేకున్నా ఫుడ్ ఐటమ్స్. నార్మల్గా మన ఫుడ్ ప్రకారంగా మనం రైస్ ఐటమ్స్ ఏదైనా తీసుకుంటే జనరల్గా ప్రాబ్లం అనేది ఎక్కువగా ఉండదు. అండ్ థర్డ్ వచ్చేసి హెవీగా స్పైసీ ఫుడ్, ఎక్కువగా మసాలా ఫుడ్ అనేది తీసుకోకుండా ఉంటే ఈ ప్రాబ్లం మీకు రాకుండా ఉంటుంది.
ఓకే అండి, నెక్స్ట్ కాలర్ కూడా లైన్లో ఉన్నారు. కృష్ణారెడ్డి కడప నుంచి. మాట్లాడండి, మీ సమస్యను చెప్పండి.
Good afternoon madam.
Sir good afternoon, నమస్తే, చెప్పండి.
మేడం గారు, ఏంటంటే మీల్స్ చేసిన తర్వాత మధ్యాహ్నం మనం డిన్నర్ తీసుకుంటాం కదా, తీసుకున్న తర్వాత ఒక 5-6 గంటల వరకు కడుపు ఉబ్బరంగా ఉంటుంది.
ఎస్, okay sir.
మళ్ళా 8కి అట్లా మళ్ళా ఫ్రీ అవుతుంది.
మోషన్ మార్నింగ్ ఒకసారి పాస్ చేస్తారా సార్?
ఒక్కసారే మేడం గారు.
ఓకే సార్. వేరే హెల్త్ ఇష్యూస్ ఏమైనా ఉన్నాయా సార్ మీకు? Diabetes, BP, thyroid?
BP ఉంది, వేరే ఏం లేదు మేడం.
ఓకే,
అది కూడా 120 నార్మల్ గానే ఉంది.
నార్మల్గా.
టాబ్లెట్ ఒకటి వాడుతున్నాను, యోగా చేస్తాను.
ఓకే సార్. సార్ మీరు ఇప్పుడు ప్రెజెంట్గా చెప్పినది ఏదే ప్రాబ్లం ఉంది అది ఎంతకాలం నుంచి మీరు అబ్జర్వ్ చేస్తున్నారు సార్?
అది ఒక 3-4 ఇయర్స్ నుంచి ఉంది.
ఓకే, మీరు
ఇప్పుడు యోగా చేసే దానివల్ల కొద్దిగా ఉంటది కానీ, బట్ అయితే నా 4, 5, 6 అవర్ 4, 5, 6 గంటల వరకు కొంత ఉబ్బుగా ఉంటది. మళ్ళా later on it will be decrease.
Okay sir, నేను మీకు ఆన్సర్ ఇస్తాను సార్ కరెక్ట్గా. సో కాలర్ గారు అడిగింది డైలీ ఒక 3-4 ఇయర్స్ నుంచి మధ్యాహ్నం భోజనం తర్వాత జనరల్గా ఈ ప్రాబ్లమ్కి మనం ఉబ్బినట్లు అనిపిస్తుంది, దానికి మన మెడికల్ టర్మ్స్లో బ్లోటింగ్ ప్రాబ్లం అనేది అంటాము. బ్లోటింగ్ దేనివల్ల అవుతుంది? మనం ఏదైతే ఫుడ్ తీసుకుంటామో దాంట్లోపల మనం ప్రాపర్గా సపోజ్ అన్ని బ్యాలెన్స్లో లేకపోతే మనకు ఈ గ్యాస్ అనేది న్యాచురల్గా రిలీజ్ అవుతుంది. గ్యాస్ అనేది మన ఇంటెస్టైన్స్ మరి మన కడుపు స్టమక్ లోపల న్యాచురల్గా ఉంటుంది. సార్ నేను మీకు ఒక సలహా ఇస్తాను. నార్మల్గా ఇది ప్రెజెంట్గా మేజర్ ప్రాబ్లం కాదు, కాకపోతే మీకు 3-4 ఇయర్స్ నుంచి ఉంది కాబట్టి ఒకసారి జనరల్ చెకప్ అనేది స్కానింగ్ మాత్రం మీరు తప్పకుండా చేయించుకోవాలి. సెకండ్ వచ్చేసి మీరు యోగా అనేది కంటిన్యూ చేయండి, అది మీరు చేసేది కరెక్ట్గా చేస్తున్నారు. కాకపోతే 2 మీల్స్ మధ్యన బ్రేక్ఫాస్ట్, లంచ్ ఇంకా డిన్నర్ మధ్యన మీరు ఎక్కువ గ్యాప్ అనేది ఉంచొద్దు. 4 అవర్స్ అనేది నార్మల్గా మెడికల్లీ మనం దానికి నార్మల్ అంటాం. అంటే బ్రేక్ఫాస్ట్ మీరు మార్నింగ్ 8 o'clock చేశారంటే మళ్ళీ 11:30 12 మధ్యన ఏదో ఒక చిన్న స్నాక్ రూపంలో మీరు చిన్న ఫ్రూట్ అనేది సీజనల్ ఫ్రూట్ ఏదైతే ఉంటుందో అది మీరు తీసుకోవాల్సి ఉంటుంది. దాని తర్వాత కరెక్ట్గా ఒక 2-3 మధ్యన మీరు లంచ్ చేయాల్సి ఉంటుంది. సో మీరు 2 మీల్స్ మధ్యన బ్రేక్ఫాస్ట్, లంచ్ ఇంకా డిన్నర్ మధ్యన 4 అవర్స్ కంటే ఎక్కువ గ్యాప్ ఇచ్చారనుకోండి, ఈ ప్రాబ్లం ఇలాగే కంటిన్యూగా అవుతుంది సార్. 90% చాలామందికి బ్లోటింగ్ అనేది దీనివల్ల వస్తుంది. సెకండ్, మీరు భోజనం అయినా ఒక 15 మినిట్స్ తర్వాత, వెంటనే కాదు, ఒక 15 మినిట్స్ తర్వాత ఓన్లీ ఒక 5 to 10 minutes మీకు కుదిరితే మీరు వాకింగ్ అనేది చేయొచ్చు. ఇవి జనరల్ కొన్ని మేనేజ్మెంట్ అనేది ఉంటుంది. అండ్ లాస్ట్, మీరు భోజనం అయిన తర్వాత కొంచెం వామ అనేది మీ నోట్లో ఉంచుకుంటే అది ఇమ్మీడియట్గా డైజెషన్కి అనేది ఇగ్నైట్ చేస్తుంది. ఇలా కూడా మీ బ్లోటింగ్ అనేది ఒక 30 to 40% అనేది తగ్గడం అనేది డెఫినెట్గా జరుగుతుంది.
సో మరి గ్యాస్ట్రైటిస్ అంటే ఏంటి, ఎలాంటి రీజన్స్ ఉంటాయి?
సో నార్మల్గా మన ఏదైతే ఇంటెస్టైన్స్ కానీ స్టమక్ ఉంటుందో దాంట్లో లైనింగ్ అనేది ఉంటుంది. సో ఈ లైనింగ్స్ లోపల హైడ్రోక్లోరిక్ యాసిడ్, మనం ఎప్పుడైతే ఆహారం తీసుకుంటామో తీసుకున్న తర్వాత ఒక 20 minutes to 45 minutes వరకు ఈ డైజెషన్ ప్రాసెస్లో ఫస్ట్ మనం రిలీజ్ అయ్యేది యాసిడ్స్. ఈ యాసిడ్స్ అనేది నార్మల్గా హైడ్రోక్లోరిక్ యాసిడ్ రూపంలో ఉంటుంది. ఈ హైడ్రోక్లోరిక్ యాసిడ్ అనేది నార్మల్గా మనం ఫుడ్ తీసుకున్న తర్వాత డైజెషన్కి స్టార్ట్ చేయడానికి ఫస్ట్ యాసిడ్ అనేది ఉంటుంది, ఫస్ట్ డైజెస్టివ్ జ్యూస్ అనేది ఉంటుంది. కాకపోతే కొంతమందికి ఇది కంటిన్యూస్గా రిలీజ్ అవుతుంది. దానికి అగైన్ రీజన్స్ అనేది ఆల్మోస్ట్ మనం ఇంతకుముందు డిస్కస్ చేసుకున్నట్లు IBSలో ఉన్నట్లు సేమ్. ఎక్కువగా మీకు మెంటల్ టెన్షన్స్ ఉన్నాయి అంటే ఈ యాసిడ్ అనేది ఎక్కువగా సెక్రీట్ అవుతుంది. అంటే దానికి బ్రెయిన్కి ఒక మెసేజ్ అనేది వెళ్తుంది, మన బాడీలో స్ట్రెస్ ఎక్కువ ఉంది, మైండ్లో స్ట్రెస్ ఎక్కువ ఉంది కాబట్టి డైజెషన్ అనేది అబ్నార్మల్గా చేస్తుంది. ఇది కవర్ చేసుకోవడానికి ఈ యాంగ్జైటీకి ఎక్కువగా మన హెల్త్ అబ్నార్మల్గా అవ్వకుండా ఉండాలంటే మన డైజెషన్ అనేది కొంచెం అబ్నార్మల్గా ఫంక్షన్ చేస్తుంది. సో ఇది ఒక ఫీడ్బ్యాక్ మెకానిజం అనేది ఉంటుంది, మన బాడీ అనేది కవరప్ చేసుకోవాల్సి అనేది ట్రై చేస్తుంది. సో ఈ ప్రాసెస్లో ఈ హైడ్రోక్లోరిక్ యాసిడ్ అనేది కొంచెం కంప్లీట్గా ఎంత సెక్రీట్ అవ్వాల్సి ఉంటుందో దానికంటే ఎక్కువగా సెక్రీట్ అవుతుంది. అండ్ ప్రొలాంగ్డ్ అంటే ఎన్ని మినిట్స్ కావాల్సి ఉంటుందో దానికంటే ఎక్కువగా సెక్రీట్ అవుతుంది. అండ్ చిన్న చిన్న విషయాలకి సపోజ్ మనం ఎక్కువగా కోపం చేస్తున్నాం, ఎక్కువ ఆ కోపం అనేది జస్ట్ 5 మినిట్స్ ఉన్నది, దాని తర్వాత క్లియర్ అయిపోయిందంటే ఏం ప్రాబ్లం లేదు. కొంతమందికి అలవాటు ఉంటుంది, ఎక్కువగా టెన్షన్ కానీ ఎక్కువగా కోపం రావడం అనేది కంటిన్యూస్గా ఉంటుంది. వాళ్ళు దానికి కొన్ని మినిట్స్లో కానీ కొన్ని అవర్స్లో కానీ వాళ్ళకు మైండ్ అనేది కూల్ కాదు. అలాంటప్పుడు ఈ హైడ్రోక్లోరిక్ యాసిడ్ అనేది ఆటోమేటిక్గా కంటిన్యూస్గా అండ్ ప్రొలాంగ్డ్ టైం వరకు కొన్ని అవర్స్ వరకు అది రిలీజ్ అనేది అవ్వడం జరుగుతుంది. సో స్పెషల్గా ఇది జరిగేది మన స్టమక్లో, మన కడుపులో. సో ఎప్పుడైతే ఇది జరుగుతుందో పేషెంట్స్కి కంప్లైంట్ వస్తుంది యాసిడ్ రిఫ్లక్స్, అంటే మనకు యాసిడిటీ ఎక్కువగా అవ్వడం, ఫుడ్ తీసుకున్న తర్వాత మంట, మొత్తం గొంతులో కానీ స్టమక్లో ఈ చెస్ట్లో అనేది మంటగా ఉండడం, ఇలాంటి సిమ్టమ్స్ అనేది జనరల్గా ఉంటాయి. సపోజ్ ఇలాంటి కొన్ని సిమ్టమ్స్ ఉన్నాయి అండ్ అది కొద్దిసేపు వరకు మాత్రమే ఉంటుంది అంటే మనం దానికి నార్మల్గా యాసిడిటీ అంటాం. ఇది కంటిన్యూస్ కొన్ని అవర్స్ వరకు ఉంటుందంటే జనరల్గా దీనికి మనం గ్యాస్ట్రైటిస్ అంటాం. Because ఈ గ్యాస్ట్రైటిస్ అంటే ఏంటిది, స్టమక్ లోపల ఏదైతే లైనింగ్ ఉందో దాంట్లోపల ఇన్ఫ్లమేషన్, దాంట్లో స్వెల్లింగ్ రావడం జరుగుతుంది. ఐటిస్ అంటే మన మెడికల్ టర్మ్స్లో వాపు రావడం, అది ఎక్కడైనా కూడా ఉండొచ్చు. సో గ్యాస్ట్రిక్ పార్ట్స్లో, ఈ డైజెస్టివ్ సిస్టంలో ఎక్కడైతే ఇన్ఫ్లమేషన్ వస్తుందో ఈ ప్రాసెస్ జరుగుతుంది అండ్ దీనికి మనం గ్యాస్ట్రైటిస్ అనేది అంటూ ఉంటాం. కాకపోతే కొన్ని కండిషన్స్లో హైపర్ యాసిడిటీ, జనరల్గా చాలామంది యాసిడిటీ కానీ హైపర్ యాసిడిటీ ఉన్నప్పుడు కొన్ని మెడిసిన్స్ అనేది వాళ్ళే మెడికల్ స్టోర్లో వెళ్ళి తీసుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళు కొంచెం డాక్టర్ దగ్గర వెళ్ళి దానికి డయాగ్నోసిస్ అనేది ప్రాపర్గా చేసుకోవాలి. Because నార్మల్గా సింపుల్గా సపోజ్ మీకు డైలీ యాసిడిటీ అవుతుంది లేకపోతే హైపర్ యాసిడిటీ, యాసిడిటీ హైపర్ యాసిడిటీలో ఒక చిన్న డిఫరెన్స్ ఉంటుంది. యాసిడిటీ అనేది ఓన్లీ కొద్దిసేపు మాత్రమే ఉంటుంది, ఒక మాక్సిమం 30 మినిట్స్ వరకు మాత్రమే ఉంటుంది. హైపర్ యాసిడిటీ అంటే అది 30 మినిట్స్కి క్రాస్ అయిపోతుంది, 1 అవర్ 2 అవర్స్ వరకు ఉంటుంది. ఇదే ప్రాసెస్ మీకు డైలీ అవుతుంది, మార్నింగ్ నైట్ ఎప్పుడు ఫుడ్ తీసుకున్నా అవుతుందంటే అది గ్యాస్ట్రైటిస్ ఉండే ఛాన్సెస్ అనేది ఉంటుంది. గ్యాస్ట్రైటిస్లో అగైన్ లోపల ఎండోస్కోపీ చేసినప్పుడు మనకు ఇంకా వేరే ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయని అది జనరల్గా అర్థమయ్యే ఛాన్సెస్ అనేది ఉంటుంది. కాబట్టి సపోజ్ మీకు చాలా కాలం వరకు ఈ యాసిడిటీ కానీ హైపర్ యాసిడిటీ అనేది ఉన్నది, యాసిడిటీ హైపర్ యాసిడిటీ అంటే లక్షణాలు అనేది ఉంటుంది. మనకు ఎక్కువగా పులుపు వాటర్ రావడం మార్నింగ్ లేవంగానే, ఫుల్ డే అనేది ఈ బర్నింగ్ అనేది ఉండడం, లేకపోతే మనం యాసిడ్ రిఫ్లక్స్ అంటే ఫుడ్ తీసుకున్న తర్వాత అగైన్ మొత్తం ఫుడ్ పైకి వచ్చినట్లు, ఇలాంటి సిమ్టమ్స్ ఏమైనా ఉన్నాయంటే మీకు గ్యాస్ట్రైటిస్ ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. గ్యాస్ట్రైటిస్ అనేది ఇంకో వేరే కొన్ని సీరియస్ ప్రాబ్లమ్స్లో మారకుండా ఉండాలంటే డెఫినెట్గా మనం ఒక్కసారి డాక్టర్ దగ్గర వెళ్ళి దీనికి అవసరం ఉన్న పరీక్షలు అనేది డాక్టర్ మీకు చెప్తారు, అది మీరు చేయించుకోవాలి. అండ్ కొన్ని డైటరీ చేంజెస్ మనం ఇంతవరకు ఏదైతే డిస్కస్ చేసుకున్నామో, ఎక్కువగా స్పైసీ ఫుడ్ తీసుకోకుండా ఉండడం, ఇలాంటి చిన్న చిన్న ఓన్లీ హోమ్ మేడ్ ఇంట్లో చేసుకున్న ఫుడ్ ఐటమ్స్ మాత్రమే తీసుకోవడం, హెల్దీ ఫుడ్ తీసుకోవడం, ఇవి చేస్తే నార్మల్గా గ్యాస్ట్రైటిస్ కూడా చాలా ఫాస్ట్గా రివర్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. అండ్ గ్యాస్ట్రైటిస్ ద్వారా ఇంకా ఎక్కువ సీరియస్ ప్రాబ్లమ్స్ అంటే అల్సరేటివ్ కోలైటిస్, మన స్టమక్లో కానీ ఇంటెస్టైన్స్లో కానీ ఎక్కడైనా అల్సర్ ఫార్మేషన్ ఇలాంటివి కూడా జరగకుండా డెఫినెట్గా అనేది పాసిబుల్ ఉంటుంది. సో మెడిసిన్స్ అండ్ డైట్ రెండు అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అనేది ఉంటుంది.
ఓకే అండి, గ్యాస్ట్రైటిస్కి సంబంధించి ఇప్పుడు చాలామందిలో హార్ట్ పెయిన్కి గ్యాస్ట్రైటిస్కి సంబంధించి చాలామంది కన్ఫ్యూజ్ అవుతారు. అంటే ఏంటి అంటే పెయిన్ ఎక్కడ వస్తుంది ఎగ్జాక్ట్గా?
సో నార్మల్గా ఈరోజు మనకు చాలా కామన్గా మనం చూసేది హార్ట్ పెయినా, ఇది చెస్ట్ పెయిన్ అనేది మనకు గ్యాస్ ద్వారా, యాసిడిటీ ద్వారా వస్తుందా, అది మనం ఎలా అర్థం చేసుకుంటాం? సపోజ్ మీరు స్మోకింగ్ కానీ డ్రింకింగ్ కానీ, జనరల్గా ఆడవాళ్ళు స్మోకింగ్ డ్రింకింగ్ అనేది పర్సంటేజ్ చాలా తక్కువగా ఉంటుంది. బట్ స్టిల్ కొన్ని మీకు హ్యాబిట్స్ ఉన్నాయి. ఆడవాళ్ళు ఎక్కువగా హ్యాబిట్స్ ఉంటాయి. బ్యాడ్ హ్యాబిట్స్లో బ్లాక్ కాఫీ తాగడం, లేకపోతే గ్రీన్ టీ తీసుకోవడం. సపోజ్ మీకు ఎలాంటి హ్యాబిట్స్ ఉన్నా సరే, ఈ టీ ఎక్కువ తీసుకోవడం, కాఫీ ఎక్కువగా తీసుకోవడం, లేకపోతే డ్రింకింగ్ స్మోకింగ్ ఉండడం, అది ఎవరైనా సరే సపోజ్ మీకు ఈ హ్యాబిట్స్ ఉన్నాయి అండ్ మీకు చెస్ట్ పెయిన్ వస్తుందంటే స్టార్టింగ్లో కొన్నిసార్లు మీకు gastric upset and hyper acidity వల్ల మీకు ఈ ప్రాబ్లమ్స్ అనేది వస్తాయి. కాకపోతే మీకు ఇది కంటిన్యూస్గా జరుగుతుంది కొన్ని డేస్ వరకు అంటే మీరు ఒక స్ట్రిక్ట్ మానిటరింగ్ అనేది చేయాల్సి ఉంటుంది. మానిటరింగ్ దేనివల్ల ఉంటుంది, దేని ద్వారా ఎగ్జాక్ట్లీ ఏం చేయాల్సి ఉంటుందంటే మీరు హార్ట్ డాక్టర్ దగ్గర, కార్డియాలజిస్ట్ దగ్గర వెళ్ళి కంపల్సరీ మీ హార్ట్ చెకప్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఈ రోజు because మన అందరిది లైఫ్ స్టైల్ అనేది చాలా మారిపోయింది కాబట్టి మనం జనరల్గా 30 ఇయర్స్ తర్వాత మీకు చిన్న సిమ్టమ్స్ ఏదైనా సరే, యాసిడిటీ లాంటి సిమ్టమ్స్ ఉన్నా కూడా సరే, జనరల్గా ఒక్కసారి ఈసీజీ కానీ కార్డియాలజీ ఏదైతే ఎగ్జామినేషన్స్ ఉంటాయి అది కార్డియాలజిస్ట్ దగ్గర వెళ్ళి చేయించుకోమని మనం జనరల్గా డాక్టర్స్కి చెప్తూ ఉంటాం, మనం పేషెంట్స్కి చెప్తూ ఉంటాము. సో డెఫినెట్గా దీని మధ్యన కాకపోతే మీరు ఇంట్లో ఎలా అర్థం చేసుకోవాలి, నార్మల్గా ఏదైతే చెస్ట్ పెయిన్ ఉంటుంది కొంచెం టువర్డ్స్ లెఫ్ట్, కొంచెం లెఫ్ట్ సైడ్ ఉన్నదంటే డెఫినెట్గా అది మీకు హార్ట్కి అఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉన్నది, లేకపోతే హార్ట్ ద్వారా ఉన్న ప్రాబ్లం ఉన్నట్లు మీరు అర్థం చేసుకోవాలి. కరెక్ట్గా సెంటర్లో వస్తున్నది అంటే మన చెస్ట్ మధ్యన సెంటర్లోనే వస్తున్నదంటే నార్మల్గా కొంచెం థ్రోట్ కింద అండ్ ఇది సెంటర్ ఏదైతే ఉంటుందో చెస్ట్ అనేది జనరల్గా అక్కడ మీకు మంట ఉన్నదంటే అది 90% కేసెస్లో యాసిడిటీ మాత్రమే ఉంటుంది. అయినప్పటికీ కూడా నార్మల్గా ఈరోజు because ఏదైనా రీజన్ వల్ల అందరికీ స్ట్రెస్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి హార్ట్ ప్రాబ్లమ్స్ తొందరగా వస్తున్నాయి, చిన్న ఏజ్లోనే వస్తున్నాయి, 40 ఇయర్స్ కంటే ముందు కూడా వస్తుంది, స్పెషల్గా మగవాళ్ళలో. Because మగవాళ్ళలో ఈ హార్ట్ ప్రాబ్లమ్స్ అనేది తొందరగా వస్తూ ఉంటుంది ఆడవాళ్ళ కంటే మనం కంపేర్ చేసుకుంటే. సో డెఫినెట్గా స్పెషల్గా మీరు సపోజ్ మీరు మేల్స్ ఉన్నారు, మగవాళ్ళు ఉన్నారంటే వాళ్ళు ఇలాంటి హార్ట్ చెకప్స్ అనేది 6 మంత్స్కి ఒకసారి లేకపోతే 1 ఇయర్కి ఒకసారి తప్పకుండా చేయించుకుంటూ ఉండాలి. మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవు అంటే 1 ఇయర్కి ఒక్కసారి, మధ్య మధ్యన ఎప్పుడైనా ఈసీజీ అబ్నార్మల్ వచ్చిందంటే 6 మంత్స్కి ఒక్కసారి. సో ఇది మనం సిమ్టమ్స్ ద్వారా అండ్ డయాగ్నోస్టికలీ డాక్టర్ దగ్గర వెళ్ళి మీరు ఎలా చెకప్ చేయించుకోవాలి, మీరు ఇది ఒక పర్ఫెక్ట్గా మీకు క్లారిటీ అనేది ఉండాల్సి ఉంటుంది. అదర్వైజ్ హార్ట్ ప్రాబ్లమ్స్లో జనరల్గా ప్రాబ్లమ్ వచ్చే ఛాన్సెస్ అనేది డెఫినెట్గా ఉంటుంది.
ఓకే అండి, గ్యాస్ట్రైటిస్ ఉన్న వాళ్ళు అంటే ట్యాబ్లెట్స్ ఇప్పుడు వాడుతూ ఉంటారు. సో ఆ ట్యాబ్లెట్స్ బదులు అంటే డైట్ పరంగా ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయి డైట్ తీసుకుంటే, ఎలాంటి డైట్?
సో నార్మల్గా ఈ గ్యాస్ట్రైటిస్ అనేది కంప్లీట్గా ఏ ప్రాబ్లం అయినా సరే అల్సర్స్ అయినా సరే, IBS అయినా సరే, గ్యాస్ట్రైటిస్ అయినా సరే, ఏ ప్రాబ్లం అయినా సరే ఫస్ట్ థింగ్ మన డయట్ ద్వారానే స్టార్ట్ అవుతుంది. డయట్లో 90% మనం ఒకటే ఒక విషయం అర్థం చేసుకోవాల్సింది, ఎక్కువ అవుట్ సైడ్ ఫుడ్ తీసుకోవడం అనేది మనం స్టాప్ చేయాలి. అంటే రిపీటెడ్గా తీసుకోకూడదు, వీక్లీ 2-3 టైమ్స్ తీసుకోకూడదు. సెకండ్ వచ్చేసి ఎక్కువగా స్పైసీ ఫుడ్, అది మీరు ఏదైనా సరే, ఎండుమిర్చి అయినా సరే, పచ్చిమిర్చి అయినా సరే, ఎవరు చాలామందికి స్పైసీ తినే అలవాటు ఉంటుంది, అది మీరు డెఫినెట్గా మనం తగ్గించుకోవాలి. అండ్ థర్డ్, ఇంతకుముందు మనం చెప్పినట్లు మైదా అనేది మన లైఫ్లోకి కంప్లీట్గా మనం అవాయిడ్ చేయాలి. ఎప్పుడో ఒకేజనల్లీ ఒక్కసారి అంటే దానికి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండదు, బట్ వీక్లీ 2-3 టైమ్స్ అట్లా అనేది డెఫినెట్గా చేయకుండా మనం ఉండాల్సి ఉంటుంది. అండ్ లాస్ట్ అండ్ అన్నిటికంటే ఇంపార్టెంట్, మార్నింగ్ లేవంగానే ఎంటీ స్టమక్ 1 గ్లాస్ వాటర్ తీసుకోవడం, ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఈ 4 పాయింట్స్ మనం ఎప్పటికైనా కూడా గుర్తుంచుకొని మనం ఫాలో చేస్తే ఈ గ్యాస్ట్రైటిస్ ప్రాబ్లమ్స్ కానీ మనకు డెఫినెట్గా రాకుండా ఉంటుంది.
ఓకే, IBS గురించి, గ్యాస్ట్రైటిస్ గురించి చాలా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశారండి. Thank you.